ఈ ముడతలేంటి?
రోడ్డు మీద స్కూటర్ గుద్దుకుని దెబ్బ తగిలింది అప్పటి నుంచి. ఆ పిన్నీస్ ఎందుకురా? ఏం చేస్తున్నావు? ప్రాణం తీసేశాడు రా దేవుడు.
అయ్యో, రక్తం వచ్చిన చోట ముడతలు పడిపోతున్నాయి బేబీ. మళ్ళీ మామూలు అవట్లేదు బేబీ.
నానా వామ్మో! ఓర్ నాయనో! వామ్మో! అమ్మో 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 అమ్మో!
ఏయ్ ఏయ్ ఏయ్,
నా గొప్ప సర్వనాశనం చేశాడమ్మా, నా జీవితం దుంప నాశనం చేసేశాడమ్మా. సరోజ పిన్ని, సుశీలత్త, డేవిడ్ అంకుల్ అందరూ రండి, నా బతుకు సర్వనాశనం చేసేశాడు.
చీ నార్మల్. ఒక్క రోజన్నా మనశ్శాంతిగా ఉండేవా మా ఇద్దరిని?
ఇద్దర్నా? ఏమేం మద పిశాచి, ఊళ్ళో ఉన్న మగాళ్ళు మొగళ్ళు ఎవ్వరు నచ్చలేదే నీకు? దీనిలో దీన్ని అసలు. అమ్మా! అయ్యో అయ్యో అయ్యో, నా బతుకు నాశనం చేసేశారు. మా అమ్ముంటే జరిగేదా ఇలా? అయినా నా బతుకే ఇలా అవ్వాలా?
మా మధ్య ఏమీ లేదు, ముందు నువ్వు ఆ ఏడు పాపు.
ఏం లేదు కదా, ఏం లేదు కదా.
ఓహో,
అప్పుడు ఈ పెద్ద మనుషులందరి ముందు ఒట్టాయి. అది అది నీ కూతురను లేకపోతే మనవరాలు లాంటిదను నా మీద ఒట్టేసి చెప్పు.
నేను వేయను.
వెయ్యవా? వెయ్యనంట. భారీ తగ్గించేశారు
నేను వెళ్తాను.
ఎక్కడికి ఎక్కడికి?
ఏట్లోకి. లేకపోతే ఎవడైనా డబ్బున్న ముసలు అంటే పట్టుకుంటుంది.
స్వాతి, అయ్యో
నాన్న, వెనకాలే వెళ్ళుకున్నాను, నిన్ను వెళ్ళనివ్వను. నన్ను కొట్టినా సరే చంపినా సరే నాకు కావాలి నాన్న, వెళ్ళు నాన్న, నాకెవరు లేరు నాన్న, నువ్వు తప్పితే వద్దు నాన్న.
నువ్వు వదులు, పడతాను. స్వాతి ఆగు, స్వాతి.
బాబాయ్, నువ్వేం చేస్తున్నావు తెలుస్తుందా?
నాకు తెలుసు నేనేం చేస్తున్నాను.
నవ్వుతున్నారు అందరూ బయట. అసలు ఎవరది? ఎక్కడి నుంచి వచ్చింది? అదే వస్తా వచ్చి మన ఇంట్లో గొడవలు పెట్టమేంటి బాబాయ్?
అది ఇది అంటే ఊరుకునేది లేదు ఎవరైనా సరే.
నేనేమంటున్నాను, నువ్వేమంటున్నావు?
ఇంత దాకా వచ్చిన తర్వాత ఇక అనవసరం. విను, నమ్మటం కొంచెం కష్టంగానే ఉంటుంది. బేబీ ఎవరనుకుంటున్నావు?
అమ్మా
అమ్మప్పుడు అమ్మ కాదు. బేబీ డెబ్బై ఏళ్ల ముసల్ది కాదు, ఇరవై నాలుగేళ్ల పడుచు పిల్ల. బేబీ ఈ ఇంట్లో ఉన్న స్వాతే బేబీ. అర్థమైందా? ఈ మధ్యనే ఇంకొక నిజం కూడా తెలిసింది.
ఏంటి?
బేబీకి ఎక్కడైనా దెబ్బ తగిలిందనుకో అంతవరకు ముసల్దైపోతుంది. నేను కూడా పిన్నిస్తో పొడి చూసా, అలాగే జరిగింది.
ఎవరికి చెప్పుకోని నా బాధ.
ఓ పని చేయి బాబాయ్, ఓ ఫోన్ నెంబర్ ఇస్తాను, వెళ్ళి కలు. ఇంకా ఇంకా నీలో ఇంకా ఏమేమి చెప్పదలుచుకున్నావో అన్నీ ఆయనతో చెప్పాయి.
ఎవడాడు?
సైకాట్రిస్ట్, చాలా పెద్ద డాక్టర్. రేపు అపాయింట్మెంట్ ఫిక్స్ అయినా.
జాన్ నాకు మంచి ఫ్రెండ్, నీకు ఇక్కడ ఏ ప్రాబ్లం ఉండదు. ఒకవేళ నచ్చకపోతే ఇక్కడి నుంచి మా ఇంటికి వచ్చేయచ్చు, ఓకేనా?
కాఫీ. ఇదే నా దయాల కొంప. రెంట్ ఏమక్కర్లేదు కానీ మూడు పూట్ల మంచి యమ్మీ నాన్ వెజ్ వండి పెడితే చాలు డార్లింగ్.
ఏహే, అసలే తన ప్రాబ్లమ్స్ అనుకున్నాయి, నువ్వు ఇరిటేట్ చేయకు.
అరే చిల్ చిల్, ఊరికే జోక్ చేసా. Okay, you guys relax.
Very bad coffee. సర్లే నేను బయలుదేరుతాను. యాక్చువల్లీ I forgot, నా టైమింగ్ కొంచెం బ్యాడ్, కానీ నీకోసం ఒక చిన్న గిఫ్ట్ తీసుకొచ్చాను.
ఇప్పుడు ఎందుకు?
మా నాయనమ్మవి.
అబ్బాయి
నా చిన్నప్పుడు అమ్మా నాన్న దుబాయ్లో ఉండేవాళ్ళు, నేను నాయనమ్మ దగ్గర పెరిగాను. తను పోయి టూ ఇయర్స్ అయింది. Really miss her. తను ఉంటే తనే నీకు స్వయంగా ఇచ్చేది. నీకు విషయం తెలుసా, నీకు మా నాయనమ్మకి చాలా సిమిలారిటీస్ ఉన్నాయి. ఆ భాష, ఆ మాట తీరు, మొన్న అందరికి వడ్డించావు కదా ఆ పద్ధతి, నీ యాటిట్యూడ్. తనుంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేది. సరే నేను బయలుదేరతా.
ఏంటో చెప్పు.
Time of death three twenty P M. Inform to the family.
Massive heart attack అండి, ఏం చేయలేకపోయాం.
సులోచన కొడుక్కి
చెప్పాలి.
దీని బతుకంతా అబద్ధమే బేబీ. మా విజ్జిగాడు నాకు ఏసీ కొన్నాడు, మా విజ్జిగాడు నాకు బూట్లు పంపాడు, అన్నీ అబద్ధాలే. వాడు దీంతో మాట్లాడి పది సంవత్సరాలైందంట బేబీ. ఇది నలుగురిలోనూ చులకన కాకూడదని ఇంతకాలం ఆ ఎదవను గొప్పోణ్ణి చేసింది. ఇప్పుడు ఫోన్ చేస్తే మేమంత దూరం రాలేం, కావాలంటే డబ్బులు పారేస్తాం, మీరే దాన్ని బూడిద చేసుకోండి అంటున్నాడు. ఆడు నీ విజ్జిగాడు, బుద్ధి లేదా నీకు, సిగ్గులేదు.
ఆడు కొడుకా?
ఆస్తులు రాసిచ్చినంత వరకే ఈ నా కొడుకులకి తల్లిదండ్రులు కావాల్సింది. ఎక్కడో నూటికో కోటికో ఒకడుంటాడు మన శేఖర్లాంటాడు.
Thank you, thank you, thank you very much, thank you, thank you.
Super, మీరు డెఫినెట్ గా విన్ అవుతారు ఇలా చేస్తే. Good luck, all the best.
ఎవరైనా తెలిసిన వాళ్ళు చెప్పొచ్చు కదా.
పెళ్ళికా?
అందరూ వాళ్ళ సాంగే బాగుందంటున్నారా?
వాళ్ళది బాగుంటే మనది బ్రహ్మాండంగా ఉంటది.
నాకు డౌటే స్వాతి.
ఎందుకు?
నేను వాళ్ళంత బాగా కంపోజ్ చేయలేదేమో అని భయంగా ఉంది.
ఇప్పుడు వాళ్ళ సంగతి ఎందుకు, ముందు మన పాట వినిపించు.
ఏంట్రా ఎలా ఉంది?
అదిరిపోయిందిరా రాకీ, కుమ్మేసావంతే.
స్వాతి నిజంగా బాగుందా?
The most awaited grand finale of Singing Stars and Music Stars. మొత్తం సిక్స్టీన్ బ్యాండ్స్ నుంచి ఫైనల్ కి త్రీ బ్యాండ్సే వచ్చాయి.
ఏంటి ఇంతసేపు జాము?
आगे गड़बड़ है सर, ट्रैफिक जाम है पूरा।
హలో, స్వాతి వచ్చేస్తున్నా, ఆన్ the way.
ఎక్కడున్నావు? సరే సరే రా తొందరగా.
స్వాతి, కొత్త సాంగ్ లో కన్ఫ్యూజన్ ఏం లేదుగా?
ముందు నువ్వు రారా.
Okay okay bye.
Cut to anchor close.
భయ్యా భయ్యా సైకిల్ మీదేనా?
యా అవును.
భయ్యా చాలా ఇంపార్టెంట్ పని అండి, ప్లీజ్ ప్లీజ్ రేపు ఇక్కడే ప్లీజ్ ప్లీజ్ భయ్యా.
నిన్న లేదురా రేపు రాదురా చిన్నది జిందగీ, ప్రతి అడుగు నీదే గమ్యం వైపే సాగిపో.
చూసుకోరా. సారీ అండి, సారీ.